ఈరోజు Telugu Desam party, Bharatiya Janata party, Janasena party అందరం కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. వైసీపీ వాళ్ళు చేసే దారుణాల గురించి, అఘాయిత్యాల గురించి మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ, Janasena పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను బాపట్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ముందుకు వెళ్ వెళ్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర క్షేమం కోసం ఒక దుర్మార్గుణ్ణి, ఒక రాక్షస ప్రవృత్తి కలిగిన వ్యక్తిని రాష్ట్రం నుంచి గౌరవంగా ఇంటికి పంపించాల్సిన అవసరం ఆసన్నమైంది అని ప్రజలకి తెలియజెప్పి అందరం కలిసికట్టుగా పోరాట దిశగా మీ ముందుకు వెళ్తున్నాం అనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, Janasena పార్టీ తెలుగుదేశంతో కలిసి ఐకమత్యంగా పనిచేయటానికి ఒకే వేదిక మీదకి ఒకే మార్గంలో నడుస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాబోయే ముప్పై మూడు ముప్పై నాలుగు రోజులు ఉంది ఎన్నికలు జరగటానికి. అందులో భాగంగా మార్పు కోసం, బాపట్ల ప్రగతి కోసం బాపట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలవాలని ప్రతి ఒక్కళ్ళు పట్టుదలతో ముందుకు వెళ్తున్నాం. అన్నిటికీ మించి ఈరోజు మనం ఒక విషయాన్ని రియాల్టర్స్ దగ్గర నుంచి ఎమ్మెల్యే కోన రఘుపతి గారు డబ్బులు తీసుకునే విషయం ఊళ్ళో ఎవరిని అడిగినా ప్రతి వ్యక్తికి తెలుసు. దానికి ఇక్కడున్న వాళ్ళే చాలామంది బాధితులుగా ఉన్న విషయం కూడా తెలుసు. ఈయన లంచాలు తీసుకుంటున్నాడు అని నేను చెబుతూ ఉంటే, అవును నా ఏజెంట్గా నరేంద్ర వర్మే ఉండి వసూలు చేస్తున్నాడు, ఏమన్నా ఉంటే ఆయన కూడా వసూలు చేసుకోమని వ్యంగ్యంగా మాట్లాడతాం తప్పించి లంచాలు ఎవరిచ్చారు అనే విషయానికి వస్తే రుజువులతో కూడిన, ఆధారాలతో కూడిన వ్యవస్థ నా దగ్గర ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంత ఇష్టంగా ఉంటే మనుషులతో సహా గడియారం స్తంభం సెంటర్లో వచ్చి నేను నిలబడతా, ఎవరు మీకు డబ్బులు ఇచ్చారు అనేది మీరు నిరూపించగలుగుతారా అని నేను అడుగుతున్నా. మీరు నిరూపించుకుంటానికి రమ్మని సవాల్ విసిరినట్లయితే ఎవరెవరు మీకు డబ్బులు ఇచ్చారు అనే విషయాలు మనుషులు సాక్ష్యాలతో సహా రుజువు రుజువు చేయటానికి తెలుగుదేశం పార్టీ తరఫున నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తున్నా. ఇలా ఒక్క విషయం గురించే నేను ఈరోజు మాట్లాడా. ఆనాడు తండ్రి రాజశేఖర్ రెడ్డి యాక్సిడెంట్లో చనిపోతే ఆ సింపతి మీద ఎన్నికలకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ హత్య కేసును అడ్డం పెట్టుకుని ఆ హత్య చేయించింది తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని మా మీద విషపు జల్లులు చిమ్మి ఆ సింపతిని అడ్డం పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని అడ్డం పెట్టుకుని మీ పింఛన్లు రాకుండా చేసేది తెలుగుదేశం ప్రభుత్వమే అని ఒక విష ప్రచారం చేస్తూ ఈసారి ఎన్నికల్లో ఈ వ్యవస్థని అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో గెలవాలి అని దురాలోచనలు చేసిన చేస్తూ ఉంది ఈరోజు వైసీపీ ప్రభుత్వం. వాలంటీర్ వ్యవస్థకి మేము విరుద్ధం కాదు. వాలంటీర్ వ్యవస్థ సేమ్ ఇలాగే రన్ అవుతుంది అని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ వాలంటరీ వ్యవస్థలో ఎలక్షన్ కమిషను ఇప్పుడు వాలంటరీ వ్యవస్థని ఎన్నికల్లో పాలు పంచుకోవద్దు అని వాళ్ళు తెలియజేయటం, అందులో భాగంగా వాలంటరీ వ్యవస్థ పక్కన పెట్టారే కానీ దానికి తెలుగుదేశం పార్టీ కారణం కాదు. తెలుగుదేశం పార్టీ వల్ల వాలంటీర్ వ్యవస్థ పక్కకి వెళ్ళలేదు, ఈ ఎలక్షన్ కమిషన్ వల్ల వెళ్ళింది. అందులో భాగంగా వాలంటీర్లు లేరు కాబట్టి ఎవరైతే అమ్మలు, అవ్వలు, తాతలు ఉన్నారో వాళ్ళని సచివాలయానికి తీసుకొచ్చి పింఛన్లు పంచారు ఈ నెలలో వైసీపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే తెలియజేశారు, వేసవి కాలంలో ఎలా వస్తారు, ఇన్నాళ్ళ నుంచి ఇంటికి పింఛన్ ఇచ్చి మీరు ఎవరైతే వాలంటీర్లు పక్కకు ఉన్నారో ఈ రెండు నెలల్లో ఇప్పుడు మీరు ఎండలో వాళ్ళ నుంచోబెట్టి ఇబ్బందులు గురి చేస్తూ కీళ్ళలో నుంచోబెట్టి పింఛన్లు ఇవ్వటం తప్పు అని ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వంలో పనిచేసే సిఎస్ గారికి, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ద్వారా, లేఖల ద్వారా తెలియజేశారు. సచివాలయంలో ఎంప్లాయీస్ ఆల్రెడీ ఉన్నారు. ప్రతి ఎంప్లాయీ ప్రతి సచివాలయంలో పదిహేను మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకి తప్పనిసరిగా విధులు అప్పచెప్పండి. ప్రతి ఊరికి బాగా ఉంటే పది మంది పింఛన్దారులు ఉంటారు, లేదా పదిహేను మంది ఉంటారు. ఈ పదిహేను మందికి ఇవ్వటం సచివాలయానికి ఇబ్బంది కాదు. ఎందుకు సచివాలయానికి పిలిపి పిలిపించుకుని ఇస్తున్నారు, ఎందుకు ఇంటికి వెళ్ళి ఇవ్వట్లేదు అని ప్రశ్నించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఇప్పుడున్న వైసీపీ పార్టీ మా మీద ఈరోజు పింఛన్లు రాకుండా చేసేది తెలుగుదేశం అనే విష ప్రచారం, దుష్ప్రచారం చేయటం అనేది చాలా ఘోరమైన విషయం. ఇది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇట్లా ఈ ప్రభుత్వంలో చేసే ఘోరాలు, నేరాల నుంచి సరైన ప్రభుత్వం దిశగా మనం అడుగులు వేయాలంటే మీ అందరూ కలిసి తప్పనిసరిగా తెలుగుదేశం కూటమికి సపోర్ట్ చేయాలా. మేమందరం కలిసికట్టుగా వైసీపీ అన్యాయాలు, అక్రమాల మీద పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
విద్యా సంస్థల గురించి ఒకసారి మాట్లాడుకుని వస్తే బాపట్ల నియోజకవర్గంలో గత ఎన్నికల్లో బాపట్ల అగ్రికల్చర్ కాలేజీని యూనివర్సిటీగా మార్చడానికి కృషి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారు వాగ్దానం చేసి ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. మరి ఆ దిశగా ఎక్కడా కూడా కృషి చేసిన సందర్భం కనపడలేదు. ఇక్కడ ఉన్నటువంటి రైతు శిక్షణా కేంద్రాన్ని గుంటూరుకు తరలించడం జరిగింది. అదేవిధంగా ఎయిడెడ్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసే ప్రభుత్వ పరమైన చేయండి లేదా ప్రైవేట్ పరమైన చేసుకోండి అని చెప్పేసి ఎయిడెడ్ కళాశాలల మొత్తాన్ని కూడా ఒత్తిడి తీసుకొచ్చి బాపట్ల నియోజకవర్గంలో జనరల్ డిగ్రీ కాలేజీ అనేది లేకుండా చేశారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఎందుకంటున్నానంటే ఉన్నత విద్యా మండలి నుండి మాకు నియోజకవర్గంలో ఒక రెండు ఎకరాలు కేటాయించండి, మేము డిగ్రీ కాలేజీని ఇక్కడ నెలకొల్పుతామని చెప్పేసి ఉన్నత విద్యా మండలి సిఫార్సు చేసిన సందర్భం. ఇలా పార్టీ ఆఫీస్కి అయితే రెండు ఎకరాలకు స్థలం కేటాయించుకున్నారు, కానీ వీళ్ళు కనీసము ఎక్కడా కూడా ఈ ల్యాండ్ ఉంది మేము ఇస్తానికి రెడీగా ఉన్నామని చెప్పేసి చెప్పిన సందర్భం కాదు. వీళ్ళు మాట్లాడితే మేము విద్య మీద ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చామని చెప్పి చెప్పుకునే ఈ ప్రభుత్వము మరి ఇప్పటి వరకు కూడా బాపట్ల నియోజకవర్గంలో ఆ దిశగా కృషి చేసిన సందర్భం కాదు. విద్యా హబ్గా ఉన్నటువంటి బాపట్లని గంజా హబ్గా మార్చిన ఘనత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కోన రఘుపతి గారు. మరి వారి నాయకత్వంలో, వాళ్ళ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి పల్లెటూరు కూడా గంజాయి చేరుతున్న మాట వాస్తవమా కాదా? కోన రఘుపతి గారిని సూటిగా అడుగుతున్నాం. మరి మీ హయాంలోనే ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది మీ ఐదు సంవత్సరాల హయాంలోనే బాపట్లని గంజాయి హబ్గా మార్చిన ఘనత మీరొక్కరే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము అడిగే క్వశ్చన్లకి ఎక్కడో ఏదో కొంతమందిని మీకు కార్యకర్తల చేత చెప్పేయడం కాకుండా వర్మ గారు చెప్పినట్టుగా మీరు చర్చకి సిద్ధమా అని చెప్పేసి జనసేన పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చక్కగా రైతులే క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకునేవాళ్ళు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు దానికి సంబంధించిన ప్రతిఫలం ఇక్కడ ఒకళ్ళు ఇచ్చే పని లేకుండా స్వయంగా వారి అకౌంట్కి వచ్చే పరిస్థితిని ఏ విధంగా వీళ్ళు నాశనం చేస్తున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. నష్ట నష్టం జరిగి ఇన్ని ఇన్ని నెలలు అవుతుంది, ఈ రోజు వరకు నష్టపరిహారం జరగలేదు. విద్యార్థులను తీసుకుంటే ఈ రోజు వరకు జాబ్ క్యాలెండర్ లేదు, సరైన ఉద్యోగాలు లేవు. కేవలం యువతని లిక్కర్ షాపుల్లో పనిచేసే దానికి మాత్రమే వాడుకుంటున్నారు తప్పించి సరైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే చిత్తశుద్ధి ఈ ప్రభుత్వంలో ఒక్క పర్సెంట్ కూడా కనిపించలేదు ఈ రోజు వరకు కూడా. వారు పాదయాత్రలో చేసినటువంటి వాగ్దానాలకు కానీ, తర్వాత వారు అనుసరించిన తీరు కానీ, వారు చేసినటువంటి పరిపాలన కానీ ఒక్క ఒక్క పర్సెంట్ కూడా, ఒక్క శాతం కూడా పొంతన లేనటువంటి వారి మాటలకి వారి చేతలకి పొంతన లేనటువంటి విధానాలని మనం చూస్తూ ఉన్నాం ఈ రోజు వరకు. ఈ రోజున ఇలాంటి పోకళ్ళు, మరి ఈ రోజున ముఖ్యంగా మైనారిటీ మహిళలు భారతీయ జనతా పార్టీ అంటే ఒక మతతత్వ పార్టీ అనే రంగు పూయటానికి ప్రయత్నం చేసినటువంటి ఇట్లా ఇట్లాంటి తరుణంలో మైనారిటీ మహిళలు నరేంద్ర మోడీ గారు త్రిపుల్ తలాక్ అనే వ్యవస్థని ఆపేసి మా జీవితాలకు ఒక అర్థం తీసుకొచ్చారు, మా జీవితాలకు కూడా ఒక విలువను తీసుకొచ్చారు అనే పరిస్థితిలో మైనారిటీ మహిళలు వారే వచ్చి ఈసారి మాత్రం మా ఓటు ఎన్డీఏ కూటమికే అని చెప్పే పరిస్థితిలో ఈ రోజున మనం ఉన్నాం. ఒకటి క్లియర్, కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వమే. నాలుగు వందల పైచీలకు సీట్లే కానీ తక్కువ వచ్చే పరిస్థితి లేదు, ఇది మాత్రం క్లియర్. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. మనం రేపు ప్రా స్టార్ట్ అయ్యే రేపు ఏర్పాటు చేయబడే ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అయ్యుండి మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో దూసుకెళ్ళిపోతుంది అనే దానిలో ఎట్లాంటి అనుమానం కానీ ఏమి కానీ మాకు లేవు. కూటమిగా ఏర్పడిన రోజు నుంచి మా కార్యకర్తలు అహర్నిశలు ఎన్డీఏ బలపరిచినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం శ్రమిస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక్కడ ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి నరేంద్ర వర్మ గారిని, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కృష్ణప్రసాద్ గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడాలని వారు కోరుకుంటూ.